నాయకత్వం వహిస్తున్న జవాహర్ ప్రసాద్ అన్న వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం.
కొంచెం దాల్పా.
అలాగే వర్కింగ్ ప్రెసిడెంట్.
ఆయన అర్థం చేసుకున్నాడు. అర్థం చేసుకున్నాడు కాబట్టి ఈ దేశంలో ఉండేటువంటి మనువాదులు అంటే పెత్తందారులు, బ్రాహ్మణిజాన్ని ఫాలో అయ్యేవాళ్ళు, అంటరానితనాన్ని ఇంకా ఉండాలని కోరుకునేవాళ్ళు, వీళ్ళందరూ కూడా ఈ దేశంలో రాజ్యాంగాన్ని రాయటానికి ఎవరు సూచించకపోతే బ్రిటిష్ వాళ్ళు సూచిస్తే కానీ వీళ్ళు ఒప్పుకోలేదు. ఇక్కడుండే బ్రాహ్మణిజాన్ని అనుసరించేవాళ్ళు. ఏది ఏమైనా రాజ్యాంగాన్ని అయితే ఒక పేద వర్గానికి చెందిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాయగలిగాడు. అంటే దాని ఉద్దేశం ఏంటి? అంతా మన వర్గం సంబంధించిన ఆయనే, అంటే మనం ఎవరైతే ఉన్నామో ఇక్కడ మనకు సంబంధించిన ఆయనే రాజ్యాంగం రాశాడు. అంటే ఈ పెద్ద ఈ 140 కోట్ల మంది ప్రతిరోజు ఆచరించేదాన్ని మన పేద వర్గానికి చెందిన ఆయనే రాశాడు. కానీ మనకి
మధ్య తీవ్రమైనటువంటి పోరీ ఉన్నాయి, కులాల మధ్య అంతరాలు ఉన్నాయి. వాస్తవంగా అంతరాలను ఒక భాగంగా చూసినప్పుడు అల్టిమేట్గా ఈ దేశంలో ఒక ప్రధానమైనటువంటి శత్రువు పైన పోరాటం చేయడానికి అందరూ ఐక్యం కావాల్సినటువంటి అవసరం, బాధ్యత ఇవాళ ఉంది. అసలు మనల్ని మనుషులు మనుషులుగా చూడనటువంటి ఈ సమాజంలో ఫస్ట్ మనల్ని మనుషులుగా నిలబెట్టేటువంటి సామాజిక స్పృహ, సామాజిక చైతన్యం, రాజకీయ చైతన్యం, వర్గ చైతన్యం తీసుకురావాల్సినటువంటి బాధ్యత దళిత హక్కుల పోరాట సమితి పైన ఉంది. దళిత హక్కుల పోరాట సమితి కేవలం కొన్ని మండలాలకు, కొన్ని నియోజకవర్గాలకు పరిమితమైతే ఈ బలమైనటువంటి ఉద్యమం సాధ్యం కాదు. మీ అందరికీ తెలుసు, ఆర్డీఓ ఆఫీసుల దగ్గర జరిగినటువంటి పోరాటాల నేపథ్యంలో ఇప్పటికే రెవెన్యూ యంత్రాంగంలో ఒక చర్చ, వీళ్ళు DHPS వాళ్ళు, గిరిజన సమాఖ్య వాళ్ళు ఒక పెద్ద ఎత్తున పోరాటం చేస్తున్నారు, భూమి కోసం పోరాటం చేస్తున్నారు అనేటువంటి ఒక ఇంటెలిజెన్స్ నివేదిక తయారవుతున్నటువంటి నేపథ్యం. నీ పోరాటము, నీ కార్యక్రమం ఎంత బలమవుతుందో, నీ సమీకరణ శక్తి ఎంత బలమవుతుందో అవతల వాళ్ళు ఎవరైనా సరే నీతో చర్చించడానికి, మాట్లాడడానికి సిద్ధపడతారు. అటువంటి బలమైనటువంటి ఉద్యమం చేసే క్రమంలో కేవలం ధర్నాలు, పికెటింగ్లు చేసుకుంటా పోతే సరిపోదు.